హాయ్, హలో, నమస్తే అండి. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చల్ల చల్లగా వర్షం పడుతుంది. ఇంకా రోజు సాయంత్రం అయితే నాకు బెంగళూరులో వర్షం పడుతుందండి. అందుకని నేను శనగలు నానబెట్టుకున్నాను రాత్రే. శనగలు బాగా శుభ్రంగా 3 సార్లు వాటర్లో కడిగి నానబెట్టుకొని మళ్ళీ ఉదయాన్నే ఒకసారి కడిగి కడుక్కోవాలి. కడిగి మరలా నీళ్ళు పోసి పెట్టాలి. ఇప్పుడు మరలా నేను కుక్కర్లో వేసే ముందు కూడా ఒక 2 సార్లు కడుక్కున్నాను. ఇప్పుడు కుక్కర్లోకి ఇవన్నీ వేసేసుకొని ఒక కప్పు శనగలకి 2 కప్పులు వాటర్ వేసుకోవాలండి. ఇవైతే నేను సగం కప్పు శనగలు నానబెట్టాను. నానేసరికి బాగా ఎక్కువగా కనిపిస్తున్నాయి, బాగా ఉబ్బినట్లయితాయి కదండి నానేసరికి. ఇప్పుడు నేను ఒక కప్పుతో, స్టీల్ కప్పుతో వాటర్ పోసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ వేసుకుందాం. కాకపోతే ఇవి కొద్దిగా ఉడికినాక సాల్ట్ వేసుకుంటే బాగుంటుందండి. కాకపోతే నేను ముందే వేసేసాను, కుక్కర్లో పెడుతున్నాను కదా అని. ఇదే కప్పుతో సగం కప్పు శనగలే నానబెట్టాను, అందుకు ఒక కప్పు వాటర్ వేసాను. ఇప్పుడు మనం చక్కగా దీన్ని ఒక 6-7 విజిల్లు, 8 విజిల్లు వచ్చినా పర్లేదండి, బాగా చక్కగా ఉడకనివ్వాలి శనగల్ని. కుక్కర్ బిగించి విజిల్ పెట్టేసి మనం ఉడికించుకుందాం. చూడండి, విజిల్స్ వస్తున్నాయి. ఇలాగ ప్రెజర్ అంతా పోయిన తర్వాత వాటిని దింపి కింద పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం అండి, చిన్నుల్లిపాయలు మంచి వాసన వస్తుందండి వేసుకుంటే. ఒక 4 కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ అండి, పెద్ద ఉల్లిపాయ ఒకటి చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు శనగలు ఓపెన్ చేసుకుందాము. చక్కగా అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు వీటిని మనము తాలింపు పెట్టుకుందాము. మ్యాష్ అవుతున్నాయండి చక్కగా. కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. మరీ ఎక్కువగా వేసుకుంటే కూడా శనగలు తినేటప్పుడు చేతులంతా ఆయిల్ అవుతాయి. అలా కాకుండా ఒక 1.5 టీ స్పూన్ అంతా వేసుకుంటే ఆయిల్ సరిపోతుంది. మనకు ఆవాలు జీలకర్ర అవి వేగడానికి అండి ఉల్లిపాయలు అయితే నేను వేపను. చూడండి నేను ఉల్లిపాయలు ఎలా వేస్తాను.
కొద్దిగా ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినపప్పు వేసి ఇవి కొంచెం బాగా ఆవాలు పేలే వరకు, చిటపటలాడే వరకు వీటిని వేపుకోవాలి. తర్వాత ఇందులోకి చిన్నుల్లిపాయలు వేస్తే ఆ స్మెల్ భలే బాగుంటుందండి తినేటప్పుడు. చూడండి, కావాలంటే మీరు కూడా వేసుకొని చూడండి. మీకు ఆ స్మెల్ ఇష్టం లేదంటే దాన్ని వేసుకోవద్దండి. చిన్నుల్లిపాయలు ఒక 3 వేస్తున్నానండి ఎండుమిర్చి, ఇవే సరిపోతుంది కారం. మనం అరకప్పే కదా వేసుకున్నాం, అవి నాని ఉడికేసరికి ఒక కప్పు అయినాయి. కరివేపాకు ఇవి చక్కగా కొంచెం వేపుకోవాలండి. వేగిన తర్వాత ఇందులోకి మనము వడగట్టుకున్న శనగల్ని వేసుకోవాలి. చక్కగా ఉడికాయి. కొద్దిగా వాటర్ ఉన్నాయి అందులో, ఎక్కువ వాటర్ మిగలలేదు నాకు శనగల్లో. మనం ఎక్కువ వాటర్ వేసి కూడా దాన్ని చారులాగా రసంలాగా తాలింపు వేసుకోవచ్చు అంటండి ఆ శనగలు ఉడికిన వాటర్ని. కాకపోతే మనం కొద్దిగా వేసాం కాబట్టి శనగలన్నీ ఇలాగ వేసేసుకొని కొంచెం ఇప్పుడు మనం తీసేసేటప్పుడు కొద్దిగా తడి పడుతుంది కదండి, ఆ తడంతా బాగా దీంట్లో ఎగిరిపోయే వరకు ఇలాగ ఫ్రై చేసుకోవాలి. ఇంకా స్టవ్ కట్టేయకముందే నేను కొత్తిమీరను వేసి కొంచెం చక్కగా ఇది వేగుతుందండి. ఇట్లా శనగలతో పాటు మనకు ఇలాగ తీసి పడేసేలాగా సపరేట్గా ఉండదు. కరివేపాకు కూడా చూడండి, నేను చాలా చిన్న ఆకులు నేటి వేసాను, ఎందుకంటే పెద్ద పెద్దగా ఉంటే ఏరు పడేస్తారు. అలా కాకుండా కరివేపాకు, కొత్తిమీర అంతా మనం తినడం వల్ల మన ఏరు బాగా చక్కగా బుషీగా వస్తుంది. ఆనియన్స్ కూడా ఇలాగ వేసుకొని ఇవి కొద్దిగా వేగాలండి, మరీ పచ్చి పచ్చిగా కాకుండా మరీ ఎక్కువ మెత్తబడిపోయేలా కాకుండా. మీకు కావాలి మెత్తబడితే కూడా టేస్ట్ బాగానే ఉంటుంది శనగల్లో. అలాగా మెత్తబడితే బాగుంటుంది అనుకుంటే మీరు తాలింపులోనే ఫస్ట్ శనగలు వేయకముందే ఉల్లిపాయలు కూడా వేసి కొద్దిగా మెత్తబడినాక వేపుకోండి. నేనైతే ఇలా కొంచెం పచ్చి పచ్చిగా కొంచెం కొంచెం బాయిల్ అయ్యి కొద్దిగా హాఫ్ బాయిల్ అయినట్టు ఆనియన్స్ చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇలాగే మనం ఉల్లిపాయలతో పాటు మామిడికాయ ముక్కలు ఉంటే కూడా వేసుకోవచ్చు. మామిడికాయ శనగలని చెన్నై సైడ్ అమ్ముతారండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకా దాంట్లో ఇంకా చాట్ మసాలా అవన్నీ కూడా వేస్తారు. మనమైతే ఇప్పుడు ఏం వేయట్లేదు, ఎండుమిర్చి కారమే సరిపోతుంది. చూడండి, ఎంతో టేస్టీ టేస్టీ శనగలు, మంచి స్మెల్ వస్తుంది, తయారైపోయినాయి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో తీసుకుందాము. చాలా టేస్ట్గా ఉంటాయి. ఇందులో మామిడికాయ ముక్కలు, కొబ్బరి ముక్కలు, ఇంకా మనం క్యారెట్ తురుము వేసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి ఈవినింగ్ టైం స్నాక్ లాగా ఇస్తే చాలా టేస్ట్గా ఉంటాయి.
ఎంతో టేస్టీ టేస్టీ శనగల తాలింపు తయారైపోయింది. మీరు కూడా ఇలాగే చేసుకొని తిని చూసి కామెంట్ ద్వారా ఎలాగుందో నాకు తెలియపరచండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కొట్టండి. టేస్టీ టేస్టీ శనగల తాలింపు. ఇంట్లో రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంటుందండి. వర్షాకాలం వచ్చే జలుబు, దగ్గు, జలుబు ఇలాంటివి అరికడుతుంది. వేడివేడిగా చేసుకొని ఈ వర్షానికి తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. Thank you for watching.